జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. మొన్న కడపలో ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారి మీద అత్యాచారం చేసిన గూండాలను వెంటనే శిక్షించాలి. ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్యాన్ని.
అయిపోయిందా?
రమేష్ యాదవ్ పై దాడిని ప్రజాస్వామ్యాన్ని
ఖండించాలి. రమేష్ యాదవ్, ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పై చేసిన దాడిని, ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పై చేసి గూండాలు చేసిన దాడిని, ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్యాన్ని.
రాష్ట్రంలో నెలకొన్న సమస్య రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం తరఫున వినతి పత్రం సమర్పిస్తున్నాం.
హనుమంత్ యాదవ్, ప్రత్తిపాడు మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిని. ఈ రోజు ఈ కార్యక్రమం మన ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారి మీద జరిగిన దాడిని నిరసనగా సామరస్యంగా కొవ్వొత్తు ర్యాలీ చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి బీసీలని టార్గెట్ గా చేసుకొని బడుగు బలహీన వర్గాలని, మైనార్టీలను భయభ్రాంతులు గురి చేసే విధంగా ఈ దాడుల్లో వెనుక ఒక పెద్ద కుట్ర ఉన్నట్లుగా అర్థమవుతా ఉంది. బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు అందరూ దీని గురించి ఆలోచించి అందరూ ఒక తాటి మీదకు వచ్చి ఈ కుట్రలను తిప్పికొట్టి మళ్ళీ మన వైఎస్ఆర్సీపీని అధికారంలో తీసుకొచ్చే విధంగా కృషి చేస్తారని కోరుకుంటున్నాను. జై జగన్.
రెడ్డి పరమారెడ్డి. కడప పులివెందుల ఎలక్షన్ అనేది ఇంకా 9 నెలలే ఉన్నా కూడా రాష్ట్రంలో రాక్షసత్వాన్ని పెంచి పోషించాలని, ఇంకా 9 నెలల్లో ఇంతవరకు రాష్ట్రంలో చాలా జడ్పీటీసీలు ఖాళీ ఉన్నా కూడా కేవలం కడపలో పులివెందుల్లో ఆ జడ్పీసీ స్థానాన్ని భయభ్రాంతులు చేసి ఈ సూపర్ 6 సూపర్ 7 అడగకుండా ఉండటానికి అని చెప్పి భయభ్రాంతులు చేసి జగన్మోహన్ రెడ్డిని ఎదురు చేద్దామని ఈ కక్షతో చేస్తున్నందుకు నిరసనగా రమేష్ యాదవ్ దాడిని ఖండిస్తున్నాం.
పేరు వాడపల్లి ఫ్రాన్సిస్, ప్రత్తిపాడు. ఈ రోజున రాష్ట్రంలో ఉప ఎన్నికల జరుగుతున్న సందర్భాన్ని బట్టి కడప జిల్లా పులివెందులలో జరుగుతున్న జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో మరి అధికార పార్టీ ఏదో సాధించాలని మా రాష్ట్ర నాయకుడైన రమేష్ యాదవ్ గారు, ఎమ్మెల్సీ గారు, ఆయన పైన తీవ్రంగా దాడి చేయడం జరిగింది. రాష్ట్రంలో ఆ ఒక్క దాడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తూ ప్రజలందరూ కూడా భయభ్రాంతులు చేసి వైఎస్ఆర్సీపీకి దూరంగా ఉంచాలనే ఒక పగట కలగంటూ తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఉన్నారు. మరి ఈ దాడులు ఎలాగైనా కొనసాగితే మరి భవిష్యత్తులో ఒకరికొకరు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా ఏకమై ఈ దాడులన్నిటి కూడా ఖండిస్తారు. మరి రాబోయే రోజుల్లో మిమ్మల్ని ఎలా పంపించడానికి కూడా ఓటర్లంతా కూడా సిద్ధంగా ఉండారు. మరి పులివెందుల్లో జరిగిన మా నాయకుడు ఎమ్మెల్సీ గారు రమేష్ యాదవ్ గారి పైన జరిగిన దాడిని వైఎస్ఆర్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. అక్కడున్న దోషుల్ని ఎవరైతే దాడి చేశారో వాళ్ళ వెంటనే అరెస్ట్ చేసి శిక్షించాలని వైఎస్ఆర్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం. Thank you.
Votticheruku మండల ఎస్ఎస్ఎల్ బుర్రి ప్రకాష్. ఈ రమేష్ యాదవ్ గారి మీద దాడి పెద్ద కుటిలంగా ఈ బడుగు బలహీన వర్గాల మీద దాడిగా మేము బలహీన వర్గ బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు అందరూ ఒక దాటి పైకి వచ్చి పులివెందుల్లో రేపు జెడ్పీటీసీ గెలిపించి జగనన్న కానుక వేయాలని, ఎంత ఇదిగా ఉన్నా సరే బీసీ సోదరులు, ఎస్సీ సోదరులు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండి ఈ పులివెందుల జెడ్పీటీసీని కానుక కోరుతున్నాం.